అబ్బరే కొండు, గిరిజన లీడర్ల నడిమితలు నిలబడి స్టెప్పులేస్తున్న ఈ లీడర్ను గుర్తుపట్టిర్రానుళ్ళు? గుర్తుపట్టకుంటే మళ్ళో క్యాప చూప్తా, బాగా చూసి గుర్తుపట్టుర్రి. గుర్తు పట్టిర్రా? చల్లా వంశీ సార్ లాగా ఉన్నాడే అనుకుంటుర్రులే. అవునవునోళ్ళు, మీరు అనుకున్నట్లనే చల్లా వంశీ సారే. అవును, మళ్ళా సార్ ఎప్పటికీ పబ్లిక్ లో ఉండే నాయకుడు. కొన్ని దశాల సంధి పాలమూరు న్యాయయాత్ర చేసుకుంటా పేదోళ్ళ నడిమింతల నుండి వాళ్ళ సుట్టిర్క మనిషిలాగానే కలిసిమెలిసి ఉంటుంటే బీజేపీ, బీఆర్ఎస్ లీడర్లకేమో కండ్లు మండిపోతున్నాయంటే మంది అనుకుంటున్న ముచ్చట మనకు అందరికి ఎరకైందే కదా. ఇగో ఇవాళ కాంగ్రెస్ సర్కార్ ఆధ్వర్యంలో పెట్టిన సంత్ సేవాలాల్ జయంతి ఉత్సవాలలో పాల్గొని సేవాలాల్ వాళ్ళ గిరిజన హక్కుల ఇచ్చానికి పోరాడిన పోరాటాన్ని వాళ్ళకు వివరించి సేవాలాల్ అడుగుజాడలు అందరూ నడవాలంటని తెలిపిండు. ఇక అక్కడ గిరిజనులు వాళ్ళ సాంప్రదాయ డీజే పాటలను పెట్టుకొని డాన్సులు చేస్తుంటే సార్గిని ఓలతోనే కలిసి ఇట్లా డాన్స్ చేసి అక్కడ గిరిజన లీడర్లు, పబ్లిక్ మస్తు సంతోషపడి వంశీ సార్ను మెచ్చులో మెచ్చుకున్నారు. కానీ ఈ కార్యంకు సార్ మాటకం ఒక్కతానే కాకుండా జడ్చర్ల, పాలమూరు, దేవరకద్ర నియోజకవర్గాలకు పోయిండు. ఒక్క కార్యంలో పాల్గొన్న లీడర్ యాష్టకొన్న ఈ రోజుల్లో ఒకటే క్యాప వంశీ సార్ ఏడెనిమిది జాగాలకు పోయి జయంతి వేడుకల్లో పాల్గొన్నందిచ్చానికి ఇది చూసిన మంది మాటకం వాయబ్బ, వంశీ సార్ హస్తం పార్టీలో ఢిల్లీ పెద్ద లీడర్ అయినా కూడా మన ఊర్ల పొంటొచ్చి మనం చేసే కార్యంలో పాల్గొంటున్నాడు. ఇట్లాంటి సారు ఓట్లలో నిలబడితే మనం అంతా అండగా ఉండి ఆశీర్వదించాలంటే అని అనుకుంటుంటే ఏరేరే రాజకీయ పార్టీల లీడర్లకేమో వంశీ సార్కు పబ్లిక్ లో వస్తున్న మద్దతును చూసి వాళ్ళ గుండెల రైలు ఉరుకులు ఉరుకుతుందని వంశీ సార్ అభిమానులు చెప్పుకుంటుండ్రు.